హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ప్రస్తుతం నేనైతే మా పెద్ద బావ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. సో ఈ ఊరి చివరన చిన్న అడవి లాంటి ప్రదేశం అయితే ఉంది. సో ఇప్పుడు మీరంతా చూస్తున్నారు కదా, సో అదే ఈ ప్రదేశం అన్నమాట. పొద్దున పొద్దున ఎండ అయితే గట్టి కొడుతుంది. సో ఎండలు అయితే ఎంతున్నా కానీ పల్లెటూళ్ళలో పచ్చదనం మాత్రం ఎప్పుడు ఇట్లనే కనబడుతుంది అనమాట.
ఏ పొట్టి ఆగు.
ముందట ఆడ షిట్టెలక లెక్క చిలకల పండు ఎగురుకుంటూ పోతుండు చూడు, వాడైతే మా చిన్నాలుడు. సో వాడు ఎంత చెప్పినా ఆగుతలేడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు.
గమ్మతున్నది ఇక్కడ. చిన్న మెల్లగా ఆగు. కాలువ కాలువ అన్నది ఇదే కావచ్చు. అరే ఆగురా మెల్ల.
వీడియో చెప్తున్నా. ఏం పెడతా?
ఏ ఒకటి బావ ఏమన్నా అలాగే చూపెడదాం. వా చల్లగా ఉన్నాయి water.
వాళ్ళు వస్తారు ఆడుగురు పిల్ల. వాళ్ళకి అదే పీస.
మంచిగా స్నానం చేయొచ్చు బావ ఇక్కడ. చల్లగా ఉన్నాయి water మళ్ళా.
అలా నీళ్ళు పార్క అలా పార్క్ నీళ్ళు కదా ఇది.
ఆవు.
ఇది అంతా సరిపని కోళ్ళకు వాడే.
సో లొకేషన్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇంతకుముందు వచ్చేటప్పుడు చూసారు కదా, ముందటైతే పచ్చని పొలాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ water కూడా చిన్న ఇక్కడ Forest నుండి, అంటే చిన్న అడవి ఉంది, అడవి నుంచి వస్తాయన్నమాట. చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి water కూడా. సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, పట్నం వాళ్ళకైతే Hangout అయిందనుకోండి, ఎక్కడికి వెళ్ళాలో అని చెప్పేసి మనం వెతుక్కుంటాం. కాకపోతే ఏంటంటే పల్లెటూరులకి Hangout అయిందనుకోండి, ఇవి ఇట్లా Nature తో కనెక్ట్ అవుతారనమాట. సో అందుకని చెప్పేసి మా పెద్ద బావ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మా బావేమో ఇక్కడికి తీసుకొచ్చాడు.
ఏం చెట్లు ఇవి? వా
నీ వీడియో చల్లగా.
నడు. ఏం చెట్లు ఇవి?
ఈత చెట్లు.
గివి గి కాయలు కాసినాయి చూసిన.
బొమ్మెడి.
అవి మేడి చెట్టు, మేడు మేడు.
బొమ్మ మేడికా, బొమ్మ మేడ.
కాయలు మస్తు ఉంటాయి, తీయగా ఉంటాయి. అమ్మమ్మ ఇంటికా లేదా?
తిన్నవారా? ఆహా, తినద్దట.
కదా, కానీ తినద్దు అన్నది.
రాసముడివే.
గుత్తుల గుత్తులున్నాయి బావ కాయలు అయితే.
ఇది అదే వేరేది ఇది.
ఇది బ్రహ్మమేడి.
అంటే ఇది దేనికి బావ? ఇన్నే ఉంటాయి.
మేడి చెట్లలో ఇది ఒక రకం.
ఆహా,
తినద్దు.
తింటావంటావు కదా కొట్టడా.
నేను పెడతాను నాకు మీట్. ఇక్కడ
అప్పుడు ఈడిగా వచ్చినాం కరెక్టే బావ, అంతకుముందు తీసుకొచ్చిండు
అజ్మయ్య ఇక్కడ నుంచి అది వాడుతుంది నీళ్ళు.
వాటరా. ఆనే కూకున్నా బా.
ఆడ నుంచి ఇటు పారుతుంది, ఆడ నుంచి ఇటు పారుతుంది.
ఈడ ఎండుకాయలు మంచిగా దొరుకుతుండే బా రాత్రి.
దొరుకుతాయి కదా.
కొట్టి మెల్ల కొట్టుకపోయావు మళ్ళా షెడ్డి కొట్టుకపోతారు అనేది
కొట్టుకోవాలి కొట్టుకోవాలి.
శంఖ మారా. దాన్ని ఆగా ఆగా ఇటు చూపెట్టు. దానిలో అది లేదు కదరా.
లేదు అది పోయింది.
బాబా ఎంత కూరగా ఉన్నాయి water. స్నానం చేస్తావారా పోటీ?
ఏంటి చి చి చేత బట్టలు పట్టుకో.
స్నానం చేయరా? ఏ ఎంతసేపు రా ఇక్కడ మునగాలే ఈయన కూర్చోవాలి. అరే water ఫ్లోయింగ్ బాగున్నాయి రా.
అంటే ఎట్లున్నాయి నీళ్ళు
అరే
చెప్పినా? ఇంకా అక్కడ ఇంకా గియో నాకైతే ఘోరంగా వచ్చింది నీళ్ళు మునిగేటోన్ని.
షెడ్ ఎందుకు ఉన్నదా? ఉన్నదే చిన్నగా ఉన్నది, ఇంకేడికి లేపుతావురా?
ఎందుకు కావాలంటే ఇగో
మెల్లగా ఎండ్ల పడతానులే, ఏళ్ళు పెట్టకరా.
ఇగో ఇది గడిచాడు.
ఆగాగు ఆగాగు ఒక్క నిమిషం. దానిలో ఏమున్నదిరా? ఏం లేదు కదరా.
ఏం లేదు, అది పోతుంది నక్క.
నత్త
సముద్రాలల్లో ఇట్లాంటి దొరుకుతుందల్లో ముత్యాలు వెళ్తాయి. సముద్రాలల్లో ఇట్లా దొరుకుతాయి పెద్ద పెద్ద దానిలో ముత్యాలు వెళ్తాయి.
మరి మరి ఇంట్లో దొరికాయారా?
ఇలా దొరుకుతాయి అవి సీరాలు దొరుకుతాయి.
ఎలా
సి పెద్దది ఆర్టిక్ ఓషియన్
నా ఐదుపల్లిలో దొరికాయారా అవి అంటున్నా. ఐదుపల్లిలో దొరికాయారా అంటే
ఈ ఐపీఎల్ ఎందుకు దొరుకుతాయి?
ఎందుకు దొరికాయరా?
దొరకాయి. ఎత్తి బయట ఒక్కదాన్ని ఒక్కటి ఎత్తి పోతే లక్ష ఇస్తా.
లచ్చనా? ఏం చేసుకుంటారా అవి?
ఎందుకంటే అది అమ్మితే 2 లక్షలు వస్తాయి.
మొత్తం జంగల్ చూసినా ఎట్లున్నదారా పుట్టడా.
జంగల్ కాబట్టి జంగల్ లేకుండా పోతే ఎట్లుంటుంది? ఇగో ఇది కంక కట్టే.
అక్కడ దేనిలో పడితే దానిలో ఏళ్ళు పెడతా అంటాడు. ఆ బా అరే అరే పుట్టడా చెప్పురా, చెప్పులు ఆగుతలేవురా. ఫ్లోయింగ్
ఆగి దీన్ని అప్పుడే ఇప్పుడు బూట్ వేసుకొచ్చుకోవాలి.
బూట్లు వేసుకొస్తే ఆగుతాయి కానీ బూట్లల్లో రారా రా. అరే మళ్ళా లేని జంతువులు వస్తాయి రా. అరే ఉర్రకరా.
పికాక్ వస్తుంది.
పీకాకారా? నువ్వు వరకుంటే పీకాక్.
నేను ఉరకలేదు, పికాక్ అది.
వచ్చిండా బా? బావ వచ్చిండా? ఆయన బావ వచ్చిండు కావచ్చు అనుకున్నా. ఇంత తుప్పలు తుప్పలు ఉన్నాయని.
బాగా లేట్ అయింది అన్నమాట.
ఎవరు?
బావ.
బావనా? ఇంతకుముందు ఇక్కడ దీనిలోకే వచ్చినాం బావ. అది ఎప్పుడో 10 సంవత్సరాల కింద కావచ్చు నాకు తెలిసి.
సంవత్సరాలే.
ఏంటి?
ఇళ్ళకు ఇదే లొకేషన్.
ఇగో ఈడ ఈతకాయలు కూడా మత్తుకుంటారు.
ఇలా దొరుకుతుండే కాదు.
ఇక్కడ తాగేంత పిచ్చి పిచ్చి చేస్తుండేడు.
ఏచి.
ఇగో ఏం గ్లాసు.
కారు.
కారం మొత్తం కారం అయిపోయింది కదరా.
పని అయితే ఏంటి? సరే, ఆ పత్రిక దగ్గర పెట్టుకో మిగిలిన.
పోయినారా గ్లాస్ ఇంకోటి? తాగుతావా? తాగుతావా? మళ్ళీ అలా బోర్తావా కాలువలా?
ఇక అంతా ఇట్లా.
ఇటు తాగి ఏమో చేస్తాడు ఇటు పుష్ప అనట.
ఏచి.
ఏంటిదిరా అది? ఏం పొట్లం రా? వాడే ఉప్పు ఏమో పెట్టుకున్నట్టున్నాడు పొట్లంలో. పొట్లం అంటే పొట్లంలో ఉప్పు ఏమో పెట్టుకున్నాడు కావచ్చు.
కలుపుతారా?
ఏ పరా, తాగుడు బాగా ఎక్కువైనట్టున్నాయి కదా పొట్టోడా. మరి తిక్క తిక్క ఎత్తున్నావు. ఇండ్లు ఉన్నాయా బాగా ఎండుకాయలు?
అంటే మనం
ఎండుకాయలు ఈడ దొరకాయా?
దొరికే నీకు ఏరియా చూస్తే అర్థమవుతుందిరా, కుక్కలు ఉండాలి.
కుక్కలు గట్ల మీదనే ఉంటాయి
పొక్కలు ఉన్నాయి.
మొన్న వచ్చినప్పుడు
లేవు, ఈ ఏరియా లేవు. ఇడికి ఈ రోడ్డు చూస్తే నీకు అర్థమవుతుంది.
మొన్న వచ్చినప్పుడు ఘోరంగా నీళ్ళు.
నీళ్ళు ఎడికెళ్ళొస్తున్నాయి బాబు ఇవి? అవి? అవి మన కెనాలకి వెళ్ళా ఇవి నీళ్ళు వచ్చేటి?
కెనాలకి కాదు ఇవి.
ఇగో నీళ్ళలో దొరికిస్తాను ఇదే.
నేను రంధ్రాలు వేసింది.
రంధ్రాలు ఉన్నాయి బా, ఉన్నాడు ఉన్నాయి కానీ
స్నానం చేసి.
మస్తు చల్లగా ఉన్నాయి బా Summer లో.
పబ్బు తెచ్చుకుంటా అయిపో.
ఏమన్నది బా, ఇప్పుడు బొర్రి మంచిగా పోవారా ఇంటికి?
ఇట్లా బొరద బొర్రలు స్నానం చేస్తా అంటే.
అవు బా, మంచిగా ఉసుకున్నది మంచిగా.
సబ్బెందుకు, కాసేపు బొర్రలు చల్లబడతావు.
ఇగో ఈ
పొడి బట్టలు అని బైక్.
ఇగో ఈ పాకురు.
కాదు.
పాకురు.
పా.
నీళ్ళు ఎక్కడ నుంచి వాడుతున్నాయి? మంచిగా నీళ్ళు.
అరే పొట్టోడా, తిక్క తిక్క ఎత్తున్నావు అని. నేను అదే అన్నా, అయ్యో వాడు ఉరికెత్తా అంటే ఇది ఎప్పుడో చూసినట్టున్నది అది బాయికి దాని ఇది బా, ఇగో.
ఇది బావా?
ఆ, అది బాయే.
అబ్బో, డేంజర్ మరి. ఎవరైనా.
అసలు ఏర్పడకుండా అయిపోయింది అది చూడు. ఇది ఎప్పుడో వచ్చినట్టున్నా బావ అంతకుముందు.
ఏ వచ్చిన బా,
ఇది ఎందుకంటే ఏది ఎందుకని నీళ్ళు కాదు.
ఎందుకాయలు కాదు, అంతకుముందు నువ్వు తీసుకొచ్చినట్టున్నావు.
నాకు అంటారు ఉన్నాయా? నేను మా బాత్రూమ్ పోయినా కదా. ఒకటో రెండో ఉంటాయి, జీవనం ఉంటాయి అలా. ఇప్పుడు.
పరపొట్టి పొలాలు చూసారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో, పూరా జంగల్ ఇది. చూసిరా మొత్తం అంతా పొలమే కనబడుతుంది చూసినా. సో ఇప్పుడున్న రోజుల్లో చిన్న చిన్న పనులకు కూడా బైక్ల మీద ఆధారపడితే మాత్రం ఇగో ఇట్లా నా లెక్క 4 అడుగులు వేసే వరకనే దమ్మొస్తుంది అనమాట. సో దీన్ని బట్టి నాకు తెలిసింది ఏంటంటే ప్రతి దానికి బైక్ల మీద ఆధారపడకుండా నడుచుకుంటూ వెళ్ళడమే మంచిదని చెప్పేసి. పెట్టిరా డాడీ బండి. అరే అరే మెల్లగరా, దానిలో అది ఉన్నదిరా,
ఏంటి
తినేటివి ఉన్నాయి అవి. పిచ్చి పిచ్చి చేస్తున్నావు పుట్టోయి. ఓ పుట్టోడా,
మనం పోదాం, నడు,
స్టార్ట్ చేస్తావు బండి నువ్వారా, కాళ్ళంతా యారా
నేను నడుస్తాపా, అందుదే చెయ్యి.
నీ ముఖం పొట్టి పడ్డది కింద. చాలు మస్తు అయింది.
మంచిగా కనబడుతున్న లొకేషన్ ఇది చాలా బాగుంటుంది.
రోడ్డు చూపెట్టావా?
ఈత కొడితే మాత్రం మస్తు ఉంటుంది.
రోడ్డు చూపెట్టావా? ఈత కొడతావా దాని కెనాల్దా?
దుంకుదాం బాగుంది.
దూకుతావా? అది పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, మేము పోయే రూట్ ఇదే. ఆల్రెడీ పోయి వచ్చి కళ్ళు తాగొచ్చినాం.
కళ్ళు కళ్ళు తాగొచ్చిన మంది కూడా చెప్తావురా.
చూడండి అంతా తిరుగుతుంది. ఎట్లెట్లా ఉందంత కళ్ళు చూడండి.
ఎందుకు మంచిగా పోయినా డౌన్ అయినా
ఇగో ఇటు బ్రిడ్జ్, ఇటు నుంచి అటు పోవచ్చు. ఎవరైతే పోయేటోళ్ళు ఉంటారో అటు పోతారు. ఇగో ఇవి బాబు, ఇవి కెనాలు ఇటు పెడతారు ఒక రోజు మొత్తము. ఇటు నుంచి మా ఇల్లుకు పోతున్నాం. ఇటు మలుపుకోవాలి,
గీత ఇట్లా ఇటు దిక్కు పెట్టు, ఇటు దిక్కు నుండి పెట్టు.
ఇటు మలుపుకోవాలి.
ఒక్క దగ్గర స్ట్రైట్గా పట్టుకోవాలి.
చూడండి ఇప్పుడు మేము పార్కు దగ్గర ఆగి అవి మేము ఫ్లవర్స్ తెంపుతాం, చూస్తారా?
ఫ్లవర్సా?
ఎస్, ఇదంతా మామిడి తోట ఫ్రెండ్స్.
ఎవరు? ఇది ఇదే ఇదే నాకు తర్వాత నేను చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మేము పోయేది. ఎప్పుడైనా జంతువులు ఉండవచ్చు, అది మన వెనకాల దాడి చేస్తున్నారు.
ఈ జంతువులు ఎప్పుడైనా కనబడ్డాయా?
ఇంకా ఇంకొకటి పులి అవి అక్కడ ఉన్నాయి.
ఏమొచ్చినాయి? పాలు తాగిపోయినాయి వచ్చి.
అక్కడ మేము పాలు పోతే అవి ఆగిపోయినాయి. అవి చాలా డేంజరస్ ఫ్రెండ్స్. చూడండి, అలానే
కాదురా, మీ ఇంట్లోకి వచ్చి ఏదో తినిపోతున్నాయని చెప్పబడితే పులి.
ఆ water
అన్ని పచ్చడి పొలాలు.
అన్ని పచ్చని పొలాలు, అంతా నేచురల్.
నేచురలా?
అక్కడ సమాధి పెట్టారు.
సమాధిగా? సమాధి ఎందుకురా అది? సమాధులు కూడా చూపెడతావురా?
ఇంకా యాప చెట్టు ఉన్నాయి ఫ్రెండ్స్, అది కొట్టేశారు.